అలానే ఆషాఢ pournami కూడా. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలో ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ pournami రోజున గ్యాస్ స్టవ్ kinda ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ అనేది చాలా శక్ శక్తివంతమైనటువంటిది. గ్యాస్ స్టవ్ kinda ఇది ఒక్కటి పెట్టడం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. అలానే గ్యాస్ స్టవ్ అనేది పరమ పవిత్రమైనటువంటిది కూడా. ఈ గ్యాస్ స్టవ్ kinda ఇది ఒక్కటి పెడితే మన కష్టాలు సమస్యలు అన్నీ తీరిపోతాయి. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్లు ఉండేవి కాదు. అప్పట్లో మట్టి పొయ్యిలను మంచి ఆవు పేడ అలానే ఎర్రటి మట్టితో అలికేవారు. తరువాత అందంగా ముగ్గులు పెట్టేవారు. అది చూడటానికి అలంకరణీయంగా ఉండేది, ఆరోగ్యానికి మేలు చేసేది కూడా. ఎందుకంటే ఆవు పేడతో అలకటం వల్ల మనకు చెడు నెగిటివ్ శక్తులు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ ఉండదు. చెడు క్రిములు, శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాను ఖచ్చితంగా నాశనం చేసి మన ఆరోగ్యానికి మేలు చేసేటటువంటి కొన్ని మంచి పదార్థాలను వాట్ అవి మనకు అందజేసేవి. అంటే ఆవు పేడలో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో మంచి పోషకాలను ఇచ్చేటటువంటి ఎన్నో రకాల ఔషధాలు కూడా దాగి ఉన్నాయి. కనుక అలా మనకు శరీరానికి మేలు చేసేవి ఎన్నో రకాలైనటువంటి ఔషధాలతో కూడినటువంటి పదార్థాలు అని చెప్పుకోవచ్చు. మట్టిలో కూడా ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది, అందులో పుట్టమట్టి. ఇక అలా ఆరోగ్యానికి మేలు చేసేవి, అలంకరణీయంగా ఉండేవి మన యొక్క పొయ్యిలు. ఇప్పట్లో మాత్రం అలా మట్టి పొయ్యిలు అనేవి లేవు. ఇక అప్పట్లో మట్టి పొయ్యిలు అందంగా అలికి అలంకరణీయంగా తీర్చిదిద్దేవారు. ఇక ఇట్టే లక్ష్మీ కళ అయితే ఉట్టిపడేది. అయితే ఇప్పట్లో మాత్రం గ్యాస్ స్టవ్లే ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉన్నాయి. ఈ గ్యాస్ స్టవ్లను కూడా మనం ఏదైనా పండగ చేసినా, ఇంట్లో పూజలు చేసినా, వ్రతాలు నోములు నోచినా గ్యాస్ స్టవ్ని కూడా మనం శుభ్రంగా చేసి మంచిగా ముగ్గులు వేసి అలంకరించిన తర్వాతే మనం దైవాలకి నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటాము. అంటే ఇప్పటికీ కూడా గ్యాస్ స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తూ ఉన్నాము. ఇలా గ్యాస్ స్టవ్ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ దగ్గర చేసేటటువంటి అనేక రకాల పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. అలానే రాత్రి సమయంలో గ్యాస్ స్టవ్ పైన పాల మరకలు, కూర మరకలు ఏవైనా ఉంటే వాటన్నింటినీ శుభ్రం చేసి నిద్రించాలి. ఇక అలా చేస్తే మనకు రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అంటారు పెద్దలు. అలానే పితృదేవతలు కూడా రాత్రి సమయంలో మన ఇంట్లోకి వస్తారు అంటారు. కనుక ఆ సమయంలో గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకోవటంతో పాటు గ్యాస్ స్టవ్ దగ్గర అంటే మనం వండిన అన్నం కూర మిగిలితే వాటిని పడవేసి మరీ అంట్లు తోముతూ ఉంటాము. అలా కాకుండా కొంచెం అన్నం కొంచెం కూర తప్పకుండా పక్కన పెట్టాలి. అలా అన్నం కూర రెండూ కూడా కొంచెం తీసి పక్కన పెట్టడం వల్ల పితృదేవతల యొక్క ఆత్మ శాంతిస్తుంది అని, అందువల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయని, పిల్లలు చెప్పిన మాట కూడా వింటారు. అంటే పిల్లల వల్ల చాలామందికి సమస్య ఉంటుంది. వారు మొండిగా ప్రవర్తించటం, చెప్పిన మాట వినకపోవటం ఇలా చేస్తూ ఉంటారు. అలానే ఇంట్లో అనారోగ్య సమస్యలు, డబ్బు అనేది నిలకడగా ఉండకపోవటం. ఇక ఈరోజు రాత్రి.